నువ్వు నమ్ము, నీకు చూపిస్తా. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఇంతవరకు మీరు ఎప్పుడూ చూడని ఒక ఎగ్జిబిషన్ అయితే చూపించబోతున్నానండి. ఈ ఎగ్జిబిషన్ లో జలకన్యలు అలాగే చాలా రకాల ఫిషెస్ అయితే ఉంటాయి. ఎగ్జిబిషన్ ని తిరుపతిలో అయితే భువనేశ్వరి ట్రేడర్స్ ఎగ్జిబిషన్ వాళ్ళైతే నిర్మించారండి. చాలా అంటే చాలా పెద్ద ఎగ్జిబిషన్. చాలా అంటే చాలా రకరకాల చేపలు అయితే ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకరకాల చేపలు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ తాబేళ్లు కూడా ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, రకరకాల కలర్ లో చేపలు అయితే ఉన్నాయి. ఇంతవరకు మీరు జలకన్యల్ని మాత్రమే చూసుంటారు. ఇక్కడైతే మగవాళ్ళు కూడా జలకన్యల్లా ఉన్నారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారండి జలకన్యలు. వీటిని అంతే అమెరికా నుంచి తీసుకొచ్చారంట. చూస్తుంటే అందానికే కేర్ ఆఫ్ అడ్రస్ లో అయితే ఉన్నారండి. తిరుపతిలో ఉన్న వారు ఎవరైనా ఈ ఎగ్జిబిషన్ కి వెళ్ళాలంటే మనకి తిరుపతిలో ఉన్న డిబిఆర్ హాస్పిటల్ పక్కన అయితే ఈ ఎగ్జిబిషన్ అయితే ఉందండి. టైమింగ్స్ వచ్చి ఈవినింగ్ 4 నుంచి నైట్ 10 దాకా అయితే ఓపెన్ లో ఉంటుంది. అలాగే బయట వారు ఎవరైనా చూస్తూ ఉంటే ఫుల్ వీడియోని చూడాలనుకుంటే వెంటనే ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా గోవిందా.